రావట్లేదే.
Hi hello welcome to my channel. నేను మీ పద్మ. ఈ రోజు నేనైతే ఎగ్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. ముందుగా మనం ఎగ్ బిర్యానీ కోసము త్రీ ఎగ్స్ ఉడకబెట్టేసుకొని ఘాట్లు పెట్టుకుని ఉప్పు పసుపు కారం వేసి అలా కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఆ కలిపి పెట్టుకునే ఎగ్స్ ని ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ని అందులో వేసి ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనము బిర్యానీ స్పైసీస్ అంటే బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తము అందులో వేసి లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టూ బిగ్ సైజ్ ఆనియన్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్న ఇలాగా ఇవి కూడా ఇందులో వేసి లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఎగ్ దమ్ బిర్యానీ అనమాట నేను ట్రై చేయబోతున్నది. అందుకోసం నేను అర కేజీ బా బాస్మతి రైస్ని నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ పచ్చిమిర్చిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ అలాగే టూ టమాటాస్ని అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను అన్నమాట, ఇలా జ్యూస్ లాగా. మా వాడికి అస్సలు తెలియదు అన్నమాట స్పెషల్ ఏంటనేసి. నేను అప్పటికప్పుడు కనుక్కొని వాడు స్కూల్ నుంచి వచ్చే లోపల చేసి పెడదామనేసి నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. టెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలాగే అందులో మనం సరిప టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నాకు ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కోల్డ్ ఫుల్గా చేసేసి ఉంటుందండి, వాయిస్ కొంచెం తేడాగా ఉంటుంది, ప్లీజ్ ఏమనుకోవద్దు. నెక్స్ట్ వచ్చి అలాగే two tablespoon two and half tablespoon పెరుగునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా మాకంటు కాబట్టి బర్త్డే పాపం ఏం సెలబ్రేషన్ చేసుకోలేదు. కొత్త బట్టలు కూడా బాబుకి తెచ్చుకోకూడదు అనేసి అంట్లో మేమేం తెచ్చుకోలేదన్నమాట. వాడి కోసం ఇంకా బిర్యానీ అయినా ప్రిపేర్ చేద్దామని నేను కష్టపడి బిర్యానీ చేస్తున్నా వాడి కోసము. ఇంకా అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. కారం కోసం నేను అర టేబుల్ స్పూనే కారం వేసానండి, ఎందుకంటే త్రీ పచ్చిమిర్చి వేసాను కదా, స్పైసీ ఎక్కువైతే పిల్లలు తినరు, అందరి అందరికీ తెలిసిందే కాబట్టి. మీకు స్పైసీ కావాలంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నాకైతే పిల్లలు తినరు కాబట్టి నేను తక్కువ స్పైసీ వేసుకుంటాను. అలాగే ఇందులో గరం మసాలా పౌడర్ కొంచెం, ధనియాల పౌడర్ కొంచెము, అవన్నీ నేను ముందే ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను అన్నమాట.
నెక్స్ట్ జీరా పౌడర్ అంటే జీలకర్ర పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం మనకు పైకి వచ్చినట్లు అనిపిస్తుంది కాబట్టి ఇందులో వాటర్ ఒక గ్లాస్ వాటర్ ఆఫ్ యాడ్ చేసుకోవాలి. గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగుందో మన మసాలా. ఇలా ఆయిల్ అనేది బాగా ఉడికిపోయింది, పైకి వచ్చింది చూడండి ఆయిల్ కూడా. ఇప్పుడు మనము ఆ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఇంకా దగ్గర పడనివ్వాలన్నమాట ఈ మసాలాని. అలాగే ఇందులో మనము కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకున్నాము. ఇప్పుడు పుదీనాని కూడా కొంచెం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా కొన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి మన మసాలా ఎంత బాగుందో కలర్ఫుల్గా. నెక్స్ట్ వచ్చి ఇలా మసాలా దగ్గర పడిన తర్వాత మనం ఎగ్స్ని ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం మసాలా తీసుకొని ఎగ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే కొంచెం పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టాలి కాబట్టి అందుకోసం నేను వాటర్ని అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. అందులో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసాను. అలాగే సాల్ట్ కూడా త్రీ టేబుల్ స్పూన్ వేసాను అనమాట. ఉప్పు నీళ్ళున్నట్టు ఉండాలి, అంటే మనం స్టైన్ చేసేస్తాం కదా వాటరు, అప్పుడు ఎక్కువ ఉప్పు వేసుకుంటే మనకు లిమిట్గా సరిపోతుంది అన్నమాట దమ్ బిర్యానీకి. అందుకని నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నా, పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేసి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పైన ఇవి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవన్నీ తీసి పక్కన పారేయాలన్నమాట. సాల్ట్ అయితే సరిపోలేదు, చూసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. అప్పుడే అవన్నీ పక్కన తీసి పడేసాను. ఇంకా ఫైవ్ మినిట్స్ అనేది ఉడకబెట్టుకున్నానండి ఈ రైస్. నేనైతే సెవెంటీ పర్సెంట్ అంటే ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకొని ముందు మసాలా ప్రిపేర్ చేసాం కాబట్టి చేసాం కదా, అందులో ఒక లేయర్ అయితే ఇలా యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని మనం పక్కన తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్ మసాలా, అవి ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
ప్రాసెస్ ఉంటుంది కానీ మనం మొత్తం ముందే రెడీ చేసి పెట్టేసుకొని సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. పెద్ద కష్టమేం కాదండి, అన్నీ ఉంటే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా టూ లేయర్ కూడా వేసేసాను పైన, ఆ ఎగ్ మసాలా పైన ఇంకొక లేయర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ సెవెన్ మినిట్స్ ఉంచితే చాలు, రైస్ అనేది చాలు. ఎక్కువ ఉడికిందనుకో ఇంకా పొడి పొడిగా ఉండదు అనమాట, మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోతే బాస్మతి రైస్ బాగోదు, చాలా చండాలంగా ఉంటుంది. తర్వాత నేను కొంచెం దమ్ కోసం అనేసి హాట్ వాటర్ని ఒక గ్లాస్ తీసుకొని లైట్గా పైన పోసాను అనమాట. ఇంకా అలాగే కొత్తిమీర పుదీనాని ఇలా యాడ్ చేసేసుకున్నాను పైన. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇలా పైన యాడ్ చేసేసుకున్నాను. ఇంకా నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి కొంచెం ఆయిల్ని కూడా ఇలా పైన అప్లై చేశాను అనమాట. ఇంకా దమ్ కోసం రెడీ అయిపోయింది మన బిర్యానీ. ఇలా ప్లేట్ పెట్టేసి ఇంక ఇది పెట్టే సెట్ అవ్వలేదు వెయిట్ కోసం అనేసి ఇంకా దీంట్లో వాటర్ అనేది దీంట్లో యాడ్ చేసేసి ఇది పెట్టేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అంటే చాలండి, ఎక్సలెంట్గా దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో దమ్ బిర్యానీ, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చిందండి, ఫస్ట్ టైం అనమాట ఇంత మంచిగా నేనైతే బిర్యానీ చేయడము. ఇంకా మా వాడు స్కూల్ నుంచి రానే వచ్చేసాడు, ఫుల్ ఎండలు కాబట్టి సైకిల్ దొక్కుని వచ్చాడు, చెమటలు పట్టేసేయి. మా వాడి కొత్త బట్టలు కొనలేవు ఈసారి. నెక్స్ట్ వచ్చి ఇంకా థమ్స్అప్ తాగి చిల్ అవుతున్నాడు అనమాట ఎండకొచ్చి. వాడికి తెలుసంట నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాననేసి. నేనే ముందు చెప్పలేదు, ఏం ప్లాన్ కూడా చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని సర్లే వాడికి నా తరపు నుంచి ఏదైనా నేను చేయగలిగితే ఇంకేం చేస్తాను, ఇంట్లో ఏదైనా వండి పెడతా మంచిగా అంతే కదా అనేసి నేను బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను మా వాడి కోసము. ఇంకా వాడి రివ్యూ ఎలా ఇస్తాడో వాడికి బాగుందా లేదో ఇంకా వాడే చెప్పాలి. చాలా బాగుంది, చాలా నచ్చిందని చెప్పారనమాట వాళ్ళైతే. ఇంకా రమణి అటు సైడ్ వర్క్ చేసుకుంటా ఉంది. ఇంక మా వాడు బిర్యానీ టేస్ట్ చేశాడనమాట. ఎలా ఉందో చెప్పరా, జెన్యున్గా రివ్యూ నా కోసం బాగుందని చెప్పలేదంటే చాలా బాగుందని చెప్పాడు అనమాట. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.